దేవునికి మహిమ కలుగునుగాక. అధ్యక్షులుగా ఉండి మరి నడిపిస్తున్నటువంటి దైవజనులు రెవరెండ్ నతానియేలు అయ్య గారికి, రిజిస్టర్గా ఉండి మరి వివాహం జరిగించినటువంటి దైవజనులు రెవరెండ్ షాగా దేవదానం అయ్య గారికి, అలాగే చక్కటి గ్రీటింగ్ చెప్పినటువంటి దైవజనులు నతానియేలు అయ్య గారికి, అలాగే ఆదాం అయ్య గారికి, మరి సహోదరునికి మరి బెన్ని గారికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. త్వరగా ముగిస్తానండి. అదే రీతిగా ఈ యొక్క శుభకార్యము లేక ఈ మంచి కార్యమునకు కారణభూతులైనటువంటి రెండు కుటుంబాలు, మరి జేమ్స్ గారి కుటుంబానికి, రాములు గారి కుటుంబానికి, అలాగే యవన బిడ్డలు వినోద్, సంధ్య, దేవుడు వారిని దీవించునుగాక. కూడి వచ్చిన మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఇంక ఎంతసేపు చెప్తావు ఎల్లవయ్యా అన్నట్టున్నది మీ పని. నిండుగుండ దొనకదు అన్నట్టుగా చల్లగా ఉన్నారు. ఏదేమైనా దేవునికి స్తోత్రం. త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంతవరకు దైవజనులు చక్కటి గ్రీటింగ్స్ చెప్పారు. అవి సరిపోతాయని నేను అనుకుంటున్నాను. కానీ నాకు ఇవ్వబడినటువంటి కొద్ది సమయాన్ని కూడా నేను వినియోగించుకోవాలి కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఈ భూలోకంలో ఏది ఘనమైనది, ఏది విలువైనది, ఏది శ్రేష్టమైనది అని అంటే చాలామంది చెప్తారు వెండి, బంగారాలు, ఆస్తులు, అందము, లేక ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు రకరకాలుగా చెప్తారు. కానీ దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్పేది ఏంటంటే వివాహము అనేది మానవుని జీవితంలో చాలా విలువైనదట, చాలా ఘనమైనదంట. ఎందుకు అనంటే దేవుని బిడ్డలారా, మీకు ఒక జ్ఞాపకం చేస్తాను. మానవుడు పుట్టినది, ఆ పుట్టినటువంటి వ్యక్తికి తెలుసా? ఎవరికైనా తెలుసా అండి? నేను ఈరోజు పుట్టాను, ఈ టైంకు పుట్టాను అని? నాదైతే నా జన్మ నాకు తెలియదు. అందరం అంతే. ప్రతి మానవుని యొక్క పుట్టుక తెలియదు. ఎవరో ఒకరు చెప్తేనే కానీ ఈ టైంకు పుట్టావు, పలాని డేట్ రోజు పుట్టావు, పలాని టైంకు పుట్టావురా బాబు అని ఎవరన్నా చెప్తే తప్ప, లేకపోతే ఈయన నీ తల్లి, ఈయన నీ తండ్రి అని చెప్తే తప్ప మనకి ఏది తెలియదు. అదే రీతిగా మానవుని జీవితంలో ఇంకోటి కూడా తెలియని ఘట్టం ఏంటంటే మనం ఎప్పుడు మరణిస్తామో అనేది మనకు తెలియదు. ఏ సమయమో, ఏ దినమో, ఏ గడియో, ఎక్కడ అనేది మనకు తెలియదు. కానీ తెలిసిందల్లా ఒక్కటే ఏంటంటే ఈ యొక్క వివాహ జీవితం. గట్టిగా చప్పట్లు కొడదామా? ఏమండి, ఈ వివాహ జీవితము, ఈ యొక్క డేటు, ఈ దినము ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ తెలుసో తెలియదో కానీ వినోద్కు సంధ్యాకు తెలుసా?
తెలుసా? Very good. ఈ డేట్ ప్రతి మానవునికి తెలుసండి. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక వివాహం అనేటువంటి ఈ స్థితి మాత్రమే మనకు తెలుస్తుంది. అందుకనే దేవుడు అన్నాడు, ఇది చాలా ఘనమైనది, విలువైనది. ఈ విలువైన జీవితాన్ని మనం ఎలా చూడాలి అంటే అయ్యగారు దాదాపుగా అన్ని చెప్పేశారు. దేవుడు ఏదెను తోటలో అన్ని జీవరాశులను తయారు చేసిన తర్వాత, అన్ని పక్షులను, అన్ని మరి జంతువులను అన్నిటినీ తయారు చేసిన తర్వాత ఎంతో అందంగా కనబడ్డాయంట. ఆ తోటంతా సౌందర్యంగా కనబడ్డదంట. అక్కడ దేవునికి ఒక లోటు కనిపించింది. ఆ లోటును ఏం చేశాడంటే ఒక మట్టిని తీసుకొని ఆ మట్టి ద్వారా ఆదామును తయారు చేశాడంట. ఆదామును తయారు చేసిన తర్వాత అన్ని జతలు జతలుగా ఉన్నాయి, ఆదాము ఒంటరిగా ఉన్నాడు. ఆదాము ఒంటరిగా ఉన్నందుకు దేవుడు మరలా ఒక ఆలోచన కలిగి ఏం చేశాడంటే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చెప్పి ఒక ఆలోచన కలిగి ఆదాముకు గాఢ నిద్ర కలగచేసి ఆ ఆదామును యొక్క పక్క టెముకలో నుండి ఒక ఎముకను తీశాడంట. ఒక మంచి అందమైన సౌందర్యవంతురాలైన ఒక స్త్రీగా చేసి ఆ స్త్రీని తీసుకొని వచ్చి ఆదాము ముందు నిలబెట్టాడు. ఆదాము ముందు నిలబెడితే అప్పుడు ఆదాము అన్నాడు, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో ఒక మాంసము ఆ నరునిలో నుండి తీయబడినది గనక నారి అనబడునన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్త్రీ ఎక్కడి నుండి వచ్చింది చెప్పండి? ఆదాము అయితే మట్టిలో నుండి వచ్చాడు, కానీ స్త్రీ ఎక్కడి నుండి వచ్చింది? మాట్లాడేవారు చెప్పాలి, ఎక్కడి నుండి వచ్చిందండి? పురుషునిలో నుండి, పురుషుని యొక్క పక్కటెముక. చాలామంది 1 + 1 = 2 అంటారు, కానీ దేవుడు ఏమంటున్నాడంటే 1 × 1 = 1. దేవుడు ఇక్కడ ఉన్నటువంటి వినోదు అలాగే సంధ్య వాళ్ళిద్దరు ఇన్ని రోజులు వేరుగా ఉన్నారు, కానీ ఈరోజు వారిద్దరూ జత చేయబడబోతున్నారు, ఏకం కాబోతూ ఉన్నారు. అంటే వారిద్దరూ ఎంటీ, అంటే వాళ్ళు ఫుల్ మ్యాన్ కాదు, ఫుల్ ఉమెన్ కాదు. ఇప్పుడు వారిద్దరు కూడా జత చేయబడబోతున్నారు, వారిద్దరు ఏక శరీరము కాబోతున్నారు, వారు ఒకే కుటుంబముగా వారు జీవించబోతూ ఉన్నారు. కాబట్టి వారు ఇద్దరు కలిసి వేరు వేరు కాదండి, ఒకటి. అందుకనే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని నరులో నుండే తీశాడు కనుక ఇప్పుడు మరి వినోదు ఆలోచన చేయాలి. ఇన్ని రోజులు దూరంగా ఉంది, వేరు వేరు అనుకుంటున్నాడు, కానీ ఇక నుండి నువ్వు ఏమనుకోవాలంటే ఆమె ఎవరు?
నీ చేతికి ఒక బంగారం ఉందనుకోండి, ఆ ఉంగరాన్ని పోగొట్టుకుంటావా? ఒక విలువైన వస్తువు పోగొట్టుకుంటావా? ఇది ఏమంటావు, ఇది కింద పడిపోతే నాది అని ఏం చేస్తావు? వెంటనే తీసుకుంటావు. ఎంత విలువ కాపాడుకుంటావు. సో ఇప్పుడు సంధ్య ఇంకా కొద్ది సమయం అయితే మరి దైవజనులు ఆ మరి వాగ్దానం చేత లేక మరి మిమ్మల్ని ప్రామిస్ చేస్తే ఆ నిబంధనలోకి నడిపిస్తారు. కాబట్టి మీరిద్దరు ఏక శరీరం కాబోతూ ఉన్నారు కనుక మీరు వివాహమైన దగ్గర నుండి మీరిద్దరు వేరా లేకపోతే ఇద్దరు కలిసి ఒకటేనా? ఇద్దరు కలిసి ఒకటి. కాబట్టి కుటుంబ వ్యవస్థలో దేవుని బిడ్డలారా వారిద్దరూ ఏకముగా ఒకటిగా మరి ఎట్లా చూసుకోవాలంటే సొంత శరీరము కంటే ఎక్కువగా తన శరీరాన్ని ఎవరు ద్వేషించరు. కానీ ఏం చేస్తారట? తన్ను తాను సంరక్షించుకున్నటకు ఎంత ప్రయాసపడతామో ఆ రీతిగా మరి ఇరువురు ఒకరికొకరు అర్థం చేసుకొని జీవించాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మొట్టమొదటి లేఖన భాగంలో మరి నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడే వారి వివాహము చేసినట్లుగా చూస్తూ ఉన్నాము, వారిని జత చేసినట్లుగా చూస్తున్నాము. కాబట్టి దైవజనులు చెప్పినట్టుగా వారు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించాలి అని దేవుని యొక్క ఆశీర్వాదము ఆ కుటుంబానికి ఉంది. ఆ కుటుంబము మరి ఆ రీతిగా విస్తరించబడాలి, దీవించబడాలి అంటే మీరు వాక్యము చేత మీరు కట్టబడాలి. మీ గృహము వాక్యము లేకుండా, వాక్యం అంటే దేవుడు, ఆ దేవుడు లేకుండా మీ యొక్క జీవితాలు కట్టబడకూడదు. వాక్యం ద్వారానే మీ కుటుంబం కట్టబడాలి. అంటే ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు వాక్యం ధ్యానించాలి, ప్రతిరోజు వాక్యంతో సంబంధం కలిగి ఉండాలి. ఆ వాక్యం లేకుండా మీ యొక్క వైవాహిక జీవితంలో మరి మీరు ఉండకూడదని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. అందులోనే మనం చూస్తే రెండవదిగా ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన లేకుండా నిద్రపోవద్దు, ప్రార్థన లేకుండా భోజనం చేయకూడదు, ప్రార్థన లేకుండా పని చేసుకోకూడదు. ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ క్రైస్తవ విశ్వాస జీవితంలో. ఇవన్నీ మనం చిన్నప్పటి నుండి వింటున్నాము, కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ మన ఫ్యామిలీస్లలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలండి. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మీరు ఇరువురు కూడా ప్రార్థనతో మీ యొక్క జీవితాన్ని ప్రతిరోజు ప్రారంభించుకోవాలి. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఇద్దరు కూడా ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకరికొకరు అండర్స్టాండింగ్లో ఉండి మీరిద్దరు కూడా మీ యొక్క జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. ఎందుకంటే మీ యొక్క కుటుంబాలు వేరు, మీ విధానం వేరు, మీ చదువులు వేరు, మీ పరిస్థితులు వేరు. కానీ ఇక నుండి, ఈ రోజు నుండి మీ ఇద్దరి ఆలోచనలు, మీ ఇద్దరి పనులు, మీ ఇద్దరి యొక్క ప్రతిదీ కూడా ఒకటై ఉండాలి. ఒకరి ఆలోచన, ఒకరి జ్ఞానం ఒకరితో పంచుకుంటూ మీరిద్దరూ ఒకరికొకరు లోబడుతూ మీ కుటుంబాన్ని మరి ముందుకు సాగదీసుకోవాలి. కాబట్టి మీరిద్దరు కూడా మరి అండర్స్టాండింగ్లో ఉండాలి. నువ్వెంత నువ్వెంత అని అనుకోవద్దు. లేకపోతే ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే నువ్వు ఇది చేస్తున్నావు, నేను ఇది చేస్తున్నా అనేటువంటి ఆ తారతమ్యాలు లేకుండా, గొడవలు లేకుండా మీ యొక్క సంసార జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద మీరు కట్టుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, మరి దేవుడు మిమ్మల్ని దీవించాలి అంటే మరి రెండవ లేఖన భాగములో మనం చదివిన రీతిగా యేసు ప్రభు మీతో చెప్పునది చేయుడి. మూడవదిగా చూస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూసాము, మరి దేవుడు తన సంఘమును ప్రేమించినట్టుగా, తన సంఘం కొరకు ప్రాణం ఇచ్చినట్టుగా మరి మీరు ఒకరికొకరు ఏం చేసుకోవాలి, ఇరువురు కూడా మరి మంచిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారో, కలిసిమెలిసి ఉన్నారో, మీ కష్టాల్లో కూడా ఒకరికొకరు మరి చేదోడు వాదోడుగా ఉండాలి. ఒకరంట ఇలాగే పెళ్ళైన కొత్తలో, అమ్మ నీకేమి ఇష్టము అన్నాడంట. ఏమి ఇష్టము అంటే నాకేం లేదండి, చిన్న మైసూరు పాక్ అంటే ఇష్టం అంట. అమ్మ వింటున్నారా? మైసూరు పాక్ అంటే ఇష్టము అని అంటే పాపం వినోద్ ఏం చెప్పకుండా ఎక్కడ పోయిండంటే ఒక 2-3 రోజుల దాకా రాలేదట. అందరూ బంధువులంతా ఎదురు చూస్తున్నారు, ఇంటి వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు, ఎక్కడ పోయిండు అని అంటే మూడో రోజు ఒక మంచి మైసూరు పాకులు తీసుకొని ఇంటికి వచ్చాడంట. ఇంటికొచ్చి ఆ చూపెడుతున్నాడు, తన భార్యకు కుటుంబానికి చూపెడుతున్నాడు. ఏంటే నువ్వు ఎక్కడ పోయినావు అని అంటే, నా భార్య సంధ్య లేక లేక మైసూరు పాకు కోరిందండి, మైసూరు పాకు తేవడానికి పోయినా. ఎక్కడ పోయినావు అంటే మైసూరుకు పోయిండట. చాలామందికి అర్థమైందో కాలేదో తెలియదు. మైసూరు పాకు మన ఇంటి పక్కనే ఉంటుంది, ఏ కొట్లోకి వెళ్ళినా మైసూరు పాకు దొరుకుతుంది. కానీ వినోద్కి అర్థమైంది ఏంటిది, ఈ మైసూరు పాకు అంటే ఇది కొత్తగా ఉందని మైసూరుకు పోయిండట. మైసూరు పోయి తీసుకొచ్చేసరికి 3-4 రోజులైంది. అది కొన్ని రోజుల తర్వాత జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి ఆ గోళీ ఇయ్యయ్యా, జర టాబ్లెట్ ఇయ్యి అంటే అక్కడ ఉంది తీసుకోపోరాదు అని అన్నాడట. ఫస్ట్ ఏమో మైసూరుకు పోయాడు, ఒక సంవత్సరం తర్వాత ఏముంది అక్కడ ఉంది తీసుకోరాదు అని అన్నాడట. సో అలా అనకూడదు, మీ ప్రేమ అలా ఉండకూడదు. అయ్యా నీ ప్రేమ ఎప్పుడు మైసూరు పాకలేగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ఎప్పుడు కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రేమ జీవితాంతం వరకు ఉండాలి. అదే యేసయ్య ప్రేమ, అదే అగాపే లవ్, ఒకరికొకరు అందించుకునేటువంటి యేసయ్య ప్రేమ. ఆ యేసయ్య మీ ఇద్దరిలో ఉండాలి. ఇద్దరిలో ఉంటేనే ఆ యేసయ్య ప్రేమను ఒకరికొకరు మీరు అందించగలరు. వినోద్ ఒక్కడే యేసయ్య ఉన్నాడు, ఆమెలో లేడనుకోండి, అర్థం కాదు. సంధ్యలో యేసయ్య ఉన్నాడు, వినోద్లో లేడనుకోండి, యేసయ్య ప్రేమ మీకు అర్థము కాదు. మీ ఇద్దరిలో యేసయ్య ఖచ్చితంగా ఉండాలి. ఆ యేసయ్య ప్రేమతోనే మీరు ఒకరికొకరు ప్రేమించుకొని, ఒకరికొకరు ఆదరించుకొని, ఒకరికొకరు మీ యొక్క కుటుంబ జీవితంలో మరి ముందుకు సాగాలని ప్రభు నామమున కోరుతూ ఉన్నాను. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించాలి అంటే మీరు ఖచ్చితంగా వాక్యం చదవాలి, ఖచ్చితంగా ప్రార్థన చేసుకోవాలి, ఖచ్చితంగా మీరిద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. తర్వాత మరి నాలుగవదిగా మీరిద్దరూ కలిసి ప్రతి వారము దేవుని సన్నిధికి వెళ్ళాలి. కనీసం వారానికి ఒక్కసారైనా దేవుని సన్నిధిలో దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. దేవుని ఆరాధించకపోతే దేవుని యొక్క ఆశీర్వాదాలు వారికే కాదు, ఇక్కడ ఉన్న మనందరికీ కూడా ఎవరికి రావండి. ఏదో దేవుని నమ్ముకున్నాము, బాప్తిసం తీసుకున్నామంటే కాదు, నువ్వు దాన్ని ప్రాక్టీస్లో పెట్టాలి. సో అలా చేయాలి అంటే మీరిరువురు ఎంత పని ఉన్నా ప్రతి ఆదివారం మీరిద్దరూ దేవుని సన్నిధికి వెళ్ళాలి. చివరిగా ఇంకొక మాట, మీ ఇద్దరికి వచ్చినటువంటి కానుక, లేకపోతే ఏదైతే మీకు ఇచ్చిన దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ ఫలాలు, లేక దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ వనరులు దేవునికి మీరు కృతజ్ఞతగా మీరు దేవునికి దశమ భాగము చెల్లించాలి. దేవుంది దేవునికి ఇయ్యాలి. ఇస్తే మీకు తక్కువ అవుతుందేమో అని అనుకోవచ్చు, కానీ మొట్టమొదటిగా ప్రథమ ఫలము దేవునికి ఇస్తే దేవుడు మీ కుటుంబ జీవితాన్ని దీవిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మరి వినోద్ అలాగే సంధ్య, దేవుడు మిమ్మల్ని దీవించాలి అంటే, మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే ఈ 5 విషయాలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఫలభరితంగా చేయునుగాక. Thank you so much.